నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ నేను ఒక మంచి చిట్కా అయితే చెప్తాను. చాలామందికి బాడీ పెయిన్స్ ఉంటాయన్నమాట. నిద్ర లేయంగానే ఒళ్ళంతా నొప్పులు, బద్ధకంగా పనిచేయబుద్ధి కాదు. ఇలాంటప్పుడు పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే డైలీ వేసుకుందే పని చేయలేరన్నమాట. నేను చెప్పిన రెమెడీ చేయండి, మీకైతే చాలా త్వరగా పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. చూద్దామా? ఒక యాభై గ్రాములు సొంటి తీసుకోండి, ఒక యాభై గ్రాములు మిరియాలు తీసుకోండి. ఈ రెండింటిని దోరగా వేయించుకొని మెత్తగా మిక్సీలో పౌడర్ చేసుకోండి. సొంటి మామూలుగా కొద్దిగా అట్లా నలగొట్టి మిక్సీలో వేస్తే మెత్తగా పౌడర్ అయిపోతుంది అనమాట. ఈ రెండు పౌడర్ చేసుకొని హండ్రెడ్ గ్రామ్ తేనె తీసుకోండి. ఒక వంద గ్రాములు తేనె తీసుకొని ఈ పౌడరు అందులో మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి రోజు డైలీ లేవంగానే పరగడుపున ఒక హాఫ్ స్పూన్ తీసుకొని హాట్ వాటర్ తాగేసేయండి. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ చేశారంటే మీకు బాడీ చాలా హుషారుగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు, బాడీ పెయిన్స్ అనేవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. చాలామంది ఇది తెలియక ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు. వేసుకోవడం అంత మంచిది కాదు. ఇలా ట్రై చేయండి, ఓకేనా? Thank you. Fifteen days తర్వాత ఆపేసేయండి. ఆపేసి మళ్ళీ త్రీ మంత్స్కి ఒకసారి ఇలాగని చేసుకుంటూ ఉన్నారంటే మీకు పూ పూర్తిగా ఈ బాడీ పెయిన్స్ అనేవి తగ్గిపోతాయి. చాలా యాక్టివ్గా చాలా హుషారుగా ఉంటారు. ఈ మలబద్ధకం అనేది కూడా తగ్గిపోతుంది. కొంతమందికి నిద్ర వస్తూ ఉంటుంది, అంటే ఎప్పుడు పడుకుందాం పడుకుందాం అనేసి దీనిలోనే ఉంటారనమాట. అలాంటి ఇది కూడా దీంట్లో తగ్గిపోతుంది అనమాట. ఆ మలబద్ధకం అనేది దూరం అయిపోతుంది, చాలా హుషారుగా ఉంటారు. ట్రై చేయండి, ఓకేనా? Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం.